హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కమెంట్ చేయండి. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే, నేను పెట్టే వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో వీడియోస్ నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. మేము ఎక్కడికి వెళ్తున్నాం అనేసి అనుకుంటున్నారా? సో మేము నిన్న వేరే వాళ్ళది చేను కౌలుకు తీసుకున్నామండి. సో అది ఇంతవరకు అయితే ఎక్కడుందో తెలియదన్నమాట. అది చూడ్డానికైతే నాన్న నేను ఇద్దరం కలిసి వెళ్తున్నాం అన్నమాట. సో ఎందుకంటే పత్తి కట్టే పీకించాలి కదా, అందుకే వెళ్తున్నాం అన్నమాట. ఇంతవరకు అయితే చూడలేదు. నేనే నాన్నని ఒకసారి అయితే వెళ్ళి చూసొద్దాం నాన్న అనేసి అంటే తీసుకుని వెళ్తున్నారు. సో నాన్న ఎర్లీ మార్నింగే మిరప తోట దగ్గరికి వెళ్ళిపోయారనమాట. వెళ్ళొచ్చారు, అంటే వాటర్ పడుతున్నారనమాట. సో వాటర్ పెట్టి ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చేసరికి ఇక నేను టీ చేశాను. టీ చేసి తాగి వెళ్తున్నాము ఇద్దరం కలిసి అయితే. సో ఎందుకంటే మళ్ళీ మే నెలలో నుండి పుల్లలు ఏరుతారనమాట. పుల్లలు ఏరి దున్నిపిస్తూనే ఉంటారు. సో ఒకసారి చూసుంటే అయిపోతుంది కదా, మా బాబాయ్తో దున్నిపిద్దాం అన్నట్టయితే అనుకుంటున్నాం ఈ ఇయర్ నుండి అయితే. ఇంతకుముందు అయితే వేరే వాళ్ళతో దున్నించామన్నమాట. సో మా బాబాయ్ వాళ్ళు ట్రాక్టర్ తీసుకున్నారు కదా, సో బాబాయ్తో దున్నిపిద్దాం అన్నట్టయితే అనుకుంటున్నాం అనమాట. చాయ్ తాగేసి వచ్చేసాము. ఇదేనండి మేము తీసుకున్న కౌలు చేను. సో ఇది వచ్చేసి నల్ల రేగడి చేను అనమాట. సో వాళ్ళేమో ఎకరం పావు ఉంటుంది అనేసి అన్నారు. సో ఇది దగ్గర దగ్గర ఎకరంన్నరకి కొంచెం తగ్గుద్ది. సో వాళ్ళు కొలిపిస్తామన్నారు. ఒకవేళ కనుక వాళ్ళు కొలిపించితే ఎంత వస్తుందో దాన్ని బట్టి మేము కౌలు అనేది ఇవ్వాలి. ఆల్మోస్ట్ ఇచ్చేసాం, అంటే ఆల్రెడీ ఇచ్చేసాము మనీ అయితే. సో కౌలు ఇవ్వాలన్నమాట. సో వాళ్ళు కొంచెం మనీ అవసరం ఉందనేట్టు మనీ తీసుకున్నారు. అంటే వాళ్ళు పర్సనల్గా తీసుకున్న మనీ అది వేరు, ఇది వేరు అనమాట. సో ఇది అనమాట తీసుకున్నదైతే. ఇదండి తీసుకున్నదైతే. సో మాకెళ్ళైతే కౌలు చేసి 10,000 అనమాట. సో ఇది ఒకవేళ ఎకరంన్నర కనుకుంటే 15,000 ఇవ్వాలి. ఎకరం పావు ఉంటే కనుక 12,500 ఇవ్వాలన్నమాట. సో వాళ్ళు కొలిపించి అప్పుడు చెప్తామనేసి అన్నారు. వాళ్ళు కొలిపించేటప్పుడు అయితే మళ్ళీ వెళ్తామన్నమాట. అంటే వాళ్ళకి ఆల్రెడీ మేము మనీ ఇచ్చేసాము. వాళ్ళు కొంచెం మాకు ఎక్కువ ఉంది అనేసి వాళ్ళకి డౌట్ వచ్చి వాళ్ళు కొలిపించుకుంటాం అనేసి అన్నారు. సో కొలిపించుకుంటే మీరు కొలిపించుకోండి, మేమైతే మనీ ఇవ్వము అనేసి అన్నాము అనమాట. సో ఇంతవరకు అయితే చూడలేదు కాబట్టి చూడ్డానికన్నట్టు వచ్చాము.
వచ్చి చూస్తున్నాం అనమాట. గెట్లు ఎక్కడికి ఎక్కడికి ఉన్నాయి, ఎటు సైడ్ ఉన్నాయి, అసలు ఎంత దూరం ఉన్నాయి ఏంటి అనేది చూడడానికి అయితే వచ్చాము. ఇదిగోండి, అసలు గెట్లు అయితే ఏం కనిపించలేదండి. గెట్ల మీదే పత్తి కూడా వేసేసారనమాట. మనము నల్ల రేగడి ఎర్ర నేలలు అంటే నల్ల నేలలు ఎర్ర నేలలు ఇవి రెండు మనం డౌట్ పడవలసిన అవసరం లేదు. ఎందుకంటే పంట మంచిగా పండుతుందన్నమాట దానికి మనం ఇచ్చే బలాన్ని బట్టి. సో దీన్ని మేము ఆల్రెడీ తీసుకున్నాం కాబట్టి మాకు గేదెలు ఉన్నాయి కాబట్టి గేదెల ఎరువు అయితే ఈ పొలంలో వేసేస్తామన్నమాట. సో ఇటు సైడు పొలాలు ఉన్నాయన్నమాట. వరి నాటారు, అంటే మామయ్య వాళ్ళవి తెలిసిన వాళ్ళే అనమాట, అంటే రిలేటివ్స్ కాదు తెలుసు అనమాట. సో వాళ్ళే అనమాట వరి వేశారు. సో దాని పక్కన పొలం, పక్కనే మోటార్ కూడా ఉంది వేరే వాళ్ళది. ఒకవేళ కనుక ఇందులో మిర్చి వేస్తే కనుక వాళ్ళ మోటార్ నీళ్ళే మేము తీసుకోవాలి. సో పైపులు అయితే తీసుకోవాలి. ఇక్కడైతే మిర్చినే వేస్తాము. ఇక్కడ బాబాయ్ వాళ్ళది కూడా తీసుకున్నాం అనమాట. అది అక్కడ రెండు ఎకరాలు అయితే మిర్చి అయితే వేసేస్తాము. అంటే నాకు తెలియదు ఎకరాలు ఎంత, సెంట్లు కుంటలు అంటారు కదా, ఇవి నాకు అంత బాగా తెలియదు అనమాట. అంటే భూమి లెక్కలు అవి ఏం నాకు తెలియదు. మా నాన్నకైతే పర్ఫెక్ట్గా తెలుసు. మా నాన్న చూస్తున్నారనమాట. చూసారా, ఇది గెట్టు, అది గెట్లానే ఉందండి, అసలు గెట్టే లేదనమాట. గెట్టు మీద కూడా పత్తి వేసేసారు. సో చూస్తున్నాం అనమాట. ఎంత ఉంటుంది నాన్న అనేసి అడుగుతున్నాను మా నాన్న వెనక. మా నాన్న ఏమో చూస్తున్నారు పర్టికులర్గా, నేనేమో ఎంత ఉంటుంది ఏంటి అనేసి అడుగుతుంటే ఎకరంన్నర ఉంటుంది దగ్గర దగ్గర, ఎకరంన్నరకి కొంచెం తగ్గుద్ది అనేసి చెప్తున్నారనమాట. చూడాలి అంటే మా నాన్న అన్నారు అంటే ఎకరంన్నరకైతే కొంచెం తగ్గుద్ది అనేసి. సో చూద్దాం, వాళ్ళు కొలిపిస్తామన్నారుగా, కొలిపించిన తర్వాతకి దాన్ని బట్టి ఏంటి అన్నది అయితే తెలుస్తుంది అనమాట. సో పక్కనే సీతారాం ప్రాజెక్ట్ కాలువ ఉంది. ఇంతకుముందు మీకు చూపించాను కూడా సీతారాం ప్రాజెక్ట్ అనేది, దాని పక్కనే అనమాట. మాకంటే మేము ఈ చేనుకి రావాలంటే 2 సైడ్స్ నుంచి రావాలి. ఆ సీతారాం ప్రాజెక్ట్ కాలువ పక్క నుండి అండ్ ఇటు సైడ్ అనమాట నకిరిపేట అని మాకు ఊరు పైకి ఉంటుంది అనమాట. సో దాని పై నుండి కూడా రావాలన్నమాట. ఇటు నుండి రావచ్చు, అటు నుండి రావచ్చు, 2 సైడ్ నుంచి అయితే రావచ్చు. సో యాక్చువల్గా అయితే 2 ఎకర్స్ అంటే తీసుకుందాం అనేసి అనుకున్నాము. బట్ ఏంటంటే కొంచెం మనీ అనేవి అడ్జస్ట్ అవ్వలేదనమాట. అందుకే 1 ఎకరమే తీసుకున్నాము.
సో మా నాన్న ముందు చూసుకుంటూ వెళ్తున్నారు, మా నాన్న వెనక నేను అనమాట అడుగుతూ వెళ్తున్నాను. యాక్చువల్గా అయితే నాకు ఇంతకు ముందేమో కానీ ఇప్పుడైతే వ్యవసాయం చేయడం అంటే పిచ్చి అనమాట. ఎంత పిచ్చి అంటే అంత ఇంతకు ముందు నుండే ఇష్టము, బట్ మనకు అంత అవగాహన లేదు కాబట్టి కొంచెము వెనకడుగు వేస్తూ ఉండేదన్నమాట. సో మనం అలానే ఉండిపోతే అలానే ఉండిపోతాం కదా. ఇప్పుడైతే ఎవరినో ఒకరిని పెట్టి చేయించుకోవచ్చు, ఇలానే కూర్చొని ఉంటే మనకి ఏమి రాదు, చేస్తేనే వస్తుంది కదా అన్నట్టయితే ఒక స్టెప్ అనేది ముందేసాను అనమాట. ఓకే పర్లేదు, చేను అయితే బాగానే ఉందండి. ఎక్కడ కానీ ఇలా ఉంది అలా ఉంది అనేసి చెప్పడానికి లేదనమాట. పర్ఫెక్ట్గా ఉంది, ఓకే బాగుంది. దారి కానీ ఏం కానీ ఏదైనా కూడా పర్ఫెక్ట్గా ఉందన్నమాట. కొన్ని కొన్ని చేన్లకి ఏంటంటే దారి అనేది ఉండదన్నమాట. వేరే వాళ్ళ చేన్ల మీదకి వెళ్తూ ఉంటే వాళ్ళు తిడుతూ ఉంటారు. అలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఏమీ లేవు అనమాట. దారి అయితే పర్ఫెక్ట్గా ఉంది, ఎటు నుండైనా రావచ్చు అనమాట. మెయిన్ మనం చేన్లు తీసుకుంటే మెయిన్ దారి చూసుకోవాలి, అదొకటి. ఎందుకంటే చెప్పాను కదా వేరే వాళ్ళ చేన్ల మీద వెళ్తూ ఉంటే తిడతారు అనమాట. సో దీనికైతే మేము తీసుకున్న దానికైతే పర్ఫెక్ట్ అనమాట. దారి ఏదైనా కూడా చేను కూడా పర్ఫెక్ట్గా ఉందన్నమాట. మా నాన్న అదే అంటున్నారు, పర్ఫెక్ట్గా ఉంది, మంచిగా ఉంది చేను అయితే అనేసి. నేనైతే వచ్చే ముందే అనుకుంటూ ఉన్నాను ఎలా ఉంటుంది ఏంటి అనేది అనుకుంటూ ఉన్నాను. బట్ కొంచెము ఎలా ఉంటుందో ఏమో అనుకుంటూ కొంచెము డల్గా వచ్చానమాట. సో చేనుని చూసాక ఓకే బాగుంది అనేసి ఇక డిసైడ్ అయిపోయి నచ్చింది, ఓకే తీసేసుకున్నాం కదా ఆల్రెడీ, ఓకే బాగుంది అనేసి అనిపించింది అప్పుడైతే. సో మా నాన్న అటు వెళ్ళి చూస్తున్నారు. మా నాన్న అన్నారు ఇటు సైడ్ నుండి కూడా రావచ్చు మనం చేను దగ్గర నుండి, కాలువ సైడ్ నుండి అనేసి అన్నారనమాట. సో అందుకే ఒకసారి దారి చూద్దాము అన్నట్టయితే వెళ్తున్నాను చూడండి.
ఇదిగోండి ఇక్కడ సిద్ధరం ప్రాజెక్ట్ కాలువ అంటే ఇదేనమాట. ఇది బ్రిడ్జి, ఇక్కడ బ్రిడ్జి కడుతున్నారు. సో ఇదిగోండి దారి, ఇటు సైడ్ నుండి కూడా రావచ్చు. ఈ దారి గుండా అయితే డైరెక్ట్ మా ఇళ్ళకి వెళ్ళిపోతుంది అనమాట. సో ఇదిగోండి కాలువ, అంటే వాటర్ అనేది ఏం వదలలేదు. ఆ వాటర్ ఏంటంటే వర్షాకాలం వాటర్ అలానే ఉండిపోయాయి అనమాట. సో వాటర్ అది ఇంకా పూర్తి అవ్వలేదు. సో ఇది ఇలా అయితే వెళ్ళొచ్చు. ఇదైతే దారి, ఈ దారి నుండి కూడా రావచ్చు అన్నమాట. సో ఇక్కడ మా నాన్న పిలిచారు ఇంటికి వెళ్ళిపోదాం అన్నట్టయితే. సో వెళ్దామని వస్తుంటే మా నాన్న కూడా ఒకసారి ఇటు చూద్దాం అన్నట్టు మా నాన్న కూడా వస్తున్నారనమాట. ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు, అంటే దారి ఎలా ఉంది ఏంటి ఇవన్నీ చూస్తున్నారు అనమాట. సో చూసేసి ఇక సరే వెళ్ళిపోదాం రా అనేసి అంటే ఇక ఇంటికైతే వెళ్ళడానికి వస్తున్నాము. అంటే ఎక్సెల్ అక్కడ పెట్టేసాం కదా, అంటే ఇలా వెళ్దాం అనేసి అన్నాము. ఎందుకులే అలానే వచ్చాం కదా అలానే వెళ్దాం అన్నట్టయితే ఇక మళ్ళీ అలానే వెళ్తున్నాం. సో ఇది మేమైతే తీసుకున్న చైన్ అయితే. సో మొత్తం చూసేసి ఇక బయలుదేరుతున్నాం అనమాట.
సో మొత్తానికైతే చేనంతా చూసేసి బయలుదేరుతున్నాం. మంచిగా మాట్లాడుకుంటూ ఇద్దరం మాట్లాడుకుంటూ ఇంటికైతే బయలుదేరుతున్నాం అనమాట. సో ఇదండి వీడియో అయితే. సో వీడియో నచ్చితే like and subscribe. Thanks for watching. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. బాయ్.